పేదలకి సంక్షేమ పథకాలను అందిస్తూ అభివృద్ధి వైపు నడిపిస్తూ ఉంది. అదేవిధంగా మేమందరం కూడా ఏదైతే వంగవీటి మోహన రంగా గారు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆంధ్ర టైగర్గా జైల్లో ఉండే నామినేషన్ వేసి అసెంబ్లీకి వెళ్ళి ఎమ్మెల్యేగా గెలిచి ఎక్కడా కూడా తగ్గకుండా కోట్ల మంది గుండెల్లో హృదయాల్లో అభిమానాన్ని ఇప్పటికే కూడా తగ్గకుండా పెరుగుతూ ఉందనంటే ఆనాడు పేదల కోసం ఆయన చేసినటువంటి పోరాటం ఒకటే. కాబట్టి అటువంటి వాళ్ళందరినీ కూడా ఆదర్శంగా తీసుకొని మేమంతా కూడా ముందుకు నడుస్తామని చెప్పి సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇద్దరి చిత్రపటాలకు పూలమాలలు వేసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏదైతే మనుబోలు మండలంలో పెద్దలు, మా జన సైనికులు ప్రతి ఒక్కరు కూడా, మా వీర మహిళ గుమ్మినేని వాణి భవానీ నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా సుధాకర్ అన్న కావచ్చు, మా ఆనంద్ అండ్ టీం, అదేవిధంగా జాకీర్ బాయ్, మా వాళ్ళందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా రాబోయే రోజుల్లో మన బలం, మన సత్తా గ్రామ స్థాయిలో నిలబెట్టుకోవాలా. అదేవిధంగా ఎంతో మంది స్వతంత్ర సమర యోధులు మన దేశం కోసం పోరాడారు. వాళ్ళందరినీ స్ఫూర్తిగా రాబోయే రోజుల్లో యువతకి చైతన్యం తీసుకొచ్చే విధంగా అనేక కార్యక్రమాలు కూడా చేపట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు వీరుడు మన్యం దొర బ్రిటిష్ వారికి రొమ్ము విరిచి గుండెలు చూపించి దమ్ముంటే కాల్చుకోండిరా అని చెప్పి ఛాలెంజ్ చేసినటువంటి మహానుభావుడు మన అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఆ మహానుభావుని స్మరించుకుంటూ సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో మనుబోలు మండలంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన యొక్క స్ఫూర్తిని నేటి యువత అంతా కూడా ఆదర్శంగా తీసుకొని నడుచుకుంటారని, దేశం పైన భక్తితో చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా యువత అంతా కూడా అల్లూరి సీతారామరాజు గారి చరిత్రని ఒక్కసారి తిరగేసి చదువుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే సోషల్ మీడియా లేదు, సోషల్ మీడియా లేదు, అదేవిధంగా మొబైల్ ఫోన్స్ లేవు. ఏమీ లేకపోయినా సరే, పెద్ద పెద్ద ఆయుధాలు లేకపోయినా ఒక విల్లు బాణంతోనే బ్రిటిష్ వారిని గడగడలాడించినటువంటి వ్యక్తి, ఒక శక్తి మన అల్లూరి సీతారామరాజు గారు. కాబట్టి ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ, అదేవిధంగా ఈరోజు ఏదైతే ఆంధ్ర టైగర్ బెజవాడ బొబ్బిలి పేద బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసి నిరాహార దీక్ష చేసి ఆ నిరాహార దీక్ష సమయంలో శరీరం అంతా కూడా తగ్గుదశ పట్టిన సమయంలో ఆనాటి అవినీతి రాజకీయ నాయకులు ఇతను ఉంటే మనకు అడ్డం, ఇతను ఉంటే పేదలకు న్యాయం జరగద్ది, కాబట్టి ఇతను తప్పించాలనేటువంటి ఆలోచనతో అయ్యప్ప స్వామి మాలధారణలో వంద మంది అవినీతి నీచులు ద్రోహులు వచ్చి ఆయన ఒక్కడే ఒంటరిగా ఉన్న సమయంలో అర్ధరాత్రి బాంబులు దాడి చేసి చంపాలని చూస్తే ఆ వంద మందిని కనీసం వంద మీటర్ల వరకు తరిమి పోరాడి ప్రాణాలను నెలకొన్నటువంటి వంగవీటి మోహన రంగా గారి యొక్క జయంతి డెబ్బై ఎనిమిదో జయంతి కూడా ఈరోజే కాబట్టి ఆయన్ని కూడా ఒక్కసారి స్మరించుకుంటూ ఆయన అడుగుజాడల్లో మేమంతా నడుచుకుంటామని చెప్పి, అదేవిధంగా ఆయన ఏదైతే పేద బడుగు బలహీన వర్గాల కోసం వాళ్ళ ఆశయ సాధన కోసం నిరాహార దీక్ష చేశాడో అదేవిధంగా ఆ పేదలందరికీ కూడా న్యాయం జరగాలంటే కూటమితోనే సాధ్యం కాబట్టి రాష్ట్రంలో.